మాడుగుల పోలీస్ స్టేషన్ లిమిట్స్లో ఈ మధ్యకాలంలో జరిగిన గ్రేవ్ అఫెన్స్ డిటెక్ట్ అవ్వడం జరిగిందండి. ఈ అఫెన్స్లో టోటల్ 22.5 తులాల బంగారం అండ్ 900 గ్రాముల వెండి టోటల్ రికవర్ అవ్వడం జరిగింది. దీంట్లో అక్యూజ్డ్ బెజవాడ రాము ఎవరైతే ఉన్నాడో అతని మీద ఆల్రెడీ సస్పెక్ట్ షీట్ ఉండటం జరిగింది. అతను previously Maharanipeta police station and two town police స్టేషన్లో కూడా అతని మీద కేసెస్ నమోదై ఉన్నాయి. సో అనకాపల్లి జిల్లా SP Shri Tuhin Sinha IPS sir instructions ప్రకారం CCS inspector and K Kotapadu inspector and SI Madugula, they have done very good work. వాళ్ళు ఇన్ఫర్మేషన్ పెట్టుకుని IT core and other wings హెల్ప్తో ఈ అఫెండర్ని పట్టుకోవటం జరిగింది. టోటల్ ప్రాపర్టీ అంతా మాకు ఇంటాక్ట్ రికవరీ అవ్వడం జరిగింది. ప్రాపర్టీ టోటల్గా 22.5 తులాస్ గోల్డ్, 900 గ్రామ్స్ సిల్వర్. ఎవరైతే ఉన్నారో అతని మీద ఆల్రెడీ రెండు ప్రీవియస్ కేసెస్ ఉండటం జరిగింది. ఒకటి మహారాణిపేట పోలీస్ స్టేషన్లో అండ్ ఇంకొకటి టూ టౌన్ పోలీస్ స్టేషన్ వైజాగ్లో. అండ్ మన దగ్గర కూడా ఒక రెండు అఫెన్సెస్ ఇప్పుడు చేయటం జరిగింది. దీంతో టోటల్ ఇతను ఈ అఫెన్స్లో వచ్చేసి 22.5 తులాస్ గోల్డ్, 900 గ్రామ్స్ సిల్వర్ థెఫ్ట్ చేయటం జరిగింది. దాని వర్త్ ప్రెసెంట్ డే మార్కెట్లో అరౌండ్ 23 to 24 lakhs ఉంటుంది.
ఈ రెండు.